ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాస్తవాల్ని వార్తలుగా ప్రచారం చేస్తామని చెప్పుకుని దుకాణాలు తెరిచినటువంటి కొన్ని ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు వాళ్ళు ఏ రకంగా తప్పుడు వార్తలు దొంగ వార్తలు తప్పుడు సమాచారంతో ప్రజల్ని ప్రజల మనసుల్లో విషం చిమ్మేటువంటి అంటే విషాన్ని ఎక్కించేటి ప్రయత్నం గడచిన ఆరు ఏడు సంవత్సరాల పై నుంచి జరిగే క్రమంలో వాళ్ళ టార్గెట్ రీచ్ అయిపోయి వాళ్ళ అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకున్న తర్వాత కూడా ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి ఈ తప్పుడు వార్తలు రాయటం చూపించటం ఆక ఆపకపోవటం అనేది వాళ్ళ కిరాతకమైనటువంటి మానసిక నైజానికి అద్దం పడుతుంది ఇవాళ దురదృష్టం రామోజీరావు గారు లేరనుకుంటే వాళ్ళ అబ్బాయి గారు కూడా ఉన్నట్టున్నారు ఇప్పుడు ఆయన పేపర్లో ఇవాళ చూడండి రాస్తారు ఎంత తప్పుడు వార్త ఎంత విషపు వార్త అంటే జగన్ రక్షణకే తొమ్మిది వందల ఎనభై ఆరు మంది ఇంట్లో ఉంటేనే ఇంత ఇంతమంది బయటకెళ్తే రెండు మూడింతలు ఐదేళ్లలో భద్రతా సిబ్బంది జీతాలకే రెండు వందల తొంభై ఆరు కోట్లు అని వండేసి వార్త రాసేసి అచ్చేసి వదిలేశాడు ఇంత దుర్మార్గమా అని అడుగుతున్నా నేను వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారికి అట్ ఏ టైం మీరు ఎప్పుడు లెక్కేసుకున్నా కూడా సివిల్ పోలీసులకు సంబంధించి సిఐలు కానీ ఎస్ఐలు కానీ హెడ్ కానిస్టేబుల్స్ కానీ పద్దెనిమిది మంది ఉంటారు ఉన్నారు పని చేశారు మొన్నటిదాకా ఆయన సీఎంగా ఉన్న నాళ్ళు ఆర్ముడ్ ఫోర్స్ అంటే ఆర్మడ్ రిజర్వ్ ఫోర్స్ అంటాం వాళ్ళు ఆర్మడ్ ఫోర్స్ ముప్పై మూడు మంది ఏపీ స్పెషల్ పోలీస్ బెటాలియన్ నుంచి ఎనభై తొమ్మిది మంది మన జగన్మోహన్ రెడ్డి గారి సీఎం గా ఉన్నప్పుడు బయటికి సీఎం గారు ఎప్పుడు వచ్చినా ఎక్కడైనా మనం బ్లాక్ డస్సులతో ఉండేటువంటి అక్టోబర్స్ కు సంబంధించినటువంటి పదమూడు మంది వీళ్ళు కాకుండా సీఎం గారి ఇంటి సరిహద్దుల్లో అంటే ఇంటి చుట్టూ కానీ లేకపోతే ముందు కానీ ఎటుకన్నా కానీ ఇరవై మూడు మంది కాన్వాయ్ సీఎం గారి కాన్వాయ్కి ఇరవై ఒక్క మంది డ్రైవర్లు కానీ సెక్యూరిటీ ఇన్స్పెక్టర్లు కానీ అదే ఎస్ఐలో వాళ్ళ హెడ్ కానిస్టేబుల్ వాళ్ళు ఏ ర్యాంక్ లో ఉంటే ఆ ర్యాంక్ లో కాన్వాయికి ఇరవై ఒక్క మంది మొత్తం నూట తొంభై ఆరు మంది సీఎం గారితో ఉండేటువంటి సిబ్బంది అంటే ఆయన కేటాయించబడినటువంటి నూట తొంభై ఆరు మంది సిబ్బంది ఈ నూట తొంభై ఆరు మంది అయితే వీళ్ళు తప్పితే ఇంకెవరికన్నా ఇంకే ఒక్కడన్నా ఉన్నారా ఇందులో అంతా కలిపి సీఎం గారికి బెంగళూరులో సెక్యూరిటీ లేదు కావాలంటే మీరు ప్రభుత్వం మీ దగ్గర ఉంది చూసి చెప్పండి కేవలం హైదరాబాద్లో సీఎం గారింటి దగ్గర మొన్న కొన్ని టీవీల్లో తెగ వార్తలు రాశారు జగన్మోహన్ రెడ్డి గారి లోటస్ పాండ్లో ఆక్రమణలో కొట్టేశారని సీఎం గారికి ఏం పడిన బాబు ఆక్రమణకి సీఎం సెక్యూరిటీ వింగ్ సీఎం గారి ఇంటి బయట పోలీసులు పొడుకుంటాకి ఆఫ్ డ్యూటీలో ఉన్న వాళ్ళు పొడుకుంటాం కోసం తాత్కాలికంగా ఫుట్ పాత్ మీద రేకుల్ షెడ్ నిర్మాణం చేశారు ఈ రేకుల్ షెడ్ల నిర్మాణం తాత్కాలిక నిర్మాణాలు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ ఇంటి దగ్గర పాత రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఉన్నాయి ఎన్టీ రామారావు గారి దగ్గర ఉన్నాయి విజయభాస్కర్ రెడ్డి గారి దగ్గర ఇంటి దగ్గర కట్టారు నేదురుమల్ జనార్దన్ రెడ్డి ఇంటి దగ్గరే కట్టారు కిరణ్ కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరే కట్టారు రోసీ గారి ఇంటి దగ్గరే కట్టారు అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర కూడా తాత్కాలికంగా సీఎం సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ వింగ్ వాళ్ళు తాత్కాలికంగా బ్యారెక్స్ పోలీసులు ఇరవై నాలుగు గంటలు ఉండరు కాబట్టి మూడు గంటల మూడు గంటలకి షిఫ్ట్ మారుతారు కాబట్టి ఆ మారినప్పుడు పొడుకుంటాం కోసం బ్యారెక్స్ కట్టారు ఎవరో రెడ్డి గారికి నచ్చలేదు కమిషనర్ గారు చెప్పారు పడేశారని చెప్పి చెప్పారు దాని అక్రమ జగన్ గారికి ఏం సంబంధం లోటస్ పాండ్ దగ్గర ఉన్నటువంటి పోలీసులతో సహా లెక్క కలిపి నేను చెప్పేది ఎట్ ఏ టైం నూట తొంభై ఆరు మంది ఉంటారు నూట తొంభై ఆరు మంది తొమ్మిది వందల ఎనభై ఆరు మంది అని చెప్తారు ఎక్కడి నుంచి వచ్చారు తొమ్మిది వందల యాభై ఆరు మంది అంటే సీఎం గారు బొంద ఎంత దుర్మార్గంగా రాస్తారంటే దీంట్లో రామోజీరావు గారు అబ్బాయి ఎంత దుర్మార్గంగా రాస్తాడంటే ఇరవై నాలుగు గంటలు మొత్తం బెజవాడ నుంచి సర్వీస్ రోడ్లు మొత్తం అంతా కూడా పోలీసులు మయం అంటాం ఎప్పుడు ఉన్నారండి సీఎం మూమెంట్ ఉంటే ఉంటారు సీఎం గారు బయటకు వెళ్తంటే ఎన్ రూట్ అంతా ఎయిర్పోర్ట్కి వెళ్తే ఎయిర్పోర్ట్ అంతా లేదా హెలిప్యాడ్కుంటే హెలీప్యాడ్ కు ఉంటారు ఎందుకుంటారు అది లోకల్ బందోబస్తుది సీఎం వెళ్తుంటే మినిస్టర్ వస్తుంటేనే బందోబస్తు చేస్తారు కదా ఇవాళ లోకేష్ వెళ్తుంటే ఎన్ రూట్లో బందోబస్తు లేదా ఎవరు చెప్పారు వీట్లేదని మీరు చెప్తున్నారు నిన్న చంద్రబాబు నాయుడు గారి మీద డబ్బా కబులు రాశారు ఏమని చంద్రబాబు నాయుడు గారు నేను వెళ్తుంటే ట్రాఫిక్ ఆపద్దన్నాడని మీ ఇష్టం రండి ఈనాడు నేను అడుగుతున్నా టీవీ ఫైవ్ అడుగుతున్నా ఏబిఎన్ అడుగుతున్నా చంద్రబాబు నాయుడు వెళ్తుంటే ట్రాఫిక్ ఆపకుండా పలానా ఊర్లో ట్రాఫిక్ ఆపట్లేదు బెజవాడతో సహా ఎక్కడ ఆపట్లేదు మరి మీరు రాశారు కదా ట్రాఫిక్ ఆపుతున్నా నా కోసం ఆపుపాకండి అని చంద్రబాబు నాయుడు గారి కారు ఏ సిగ్నల్ దగ్గరన్నా ఆగిందా లేదా ఆ రూట్ లో చంద్రబాబు నాయుడు గారి కారుతో పాటు కానవాయితో పాటు ఎవరి కార్లన్నా కానీ మోటార్ సైకిల్ కానీ వెళ్ళినాయా ఫోటోలు టీవీలో అన్న వార్తలు చూపిస్తారా మీరు జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మతో కు పుస్తకాలు వచ్చేసినాయి అట్లాగే స్కూల్ సామాన్ వచ్చేసి బెల్ట్లు బ్యాగులు అన్నీ జగన్మోహన్ గారికి పుట్టా ఉన్నాయి అయినా సరే ధర్మాత్ముడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు అంటే ఎట్టా ఫేక్ న్యూస్ ఉంటుందో చూడండి ఫేక్ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి ధర్మాత్ముడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు విశాల భావాలతో ప్రజల డబ్బు వృధా కాకూడదు అవన్నీ కూడా పంచిపెట్టేయండి అని చెప్పాడంట మొత్తం స్టిక్కర్లేసి పంచిపెట్టారు బెల్ట్ మీద స్టిక్కర్లు బ్యాగ్ మీద వైట్ స్టిక్కర్లు సచ్చి చెడి మాస్టర్లను డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం స్టిక్కర్లు అతికిచ్చి పంచిపెట్టారు ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే కబుర్లు ఇవన్నీ కూడా చెప్తారు ఇవాళ నూట తొంభై ఆరు మంది అట్ ఎ టైం జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేసే సెక్యూరిటీ సిబ్బంది ఆయన కేటాయించబడిన సిబ్బంది నూట తొంభై ఆరు మంది అయితే హైదరాబాద్ లోటస్ పాండు ఆయన ఇల్లు తాడేపల్లి ఇల్లు ఆఫీసు అన్నీ కలిపి ఆయన కేటాయించబడిన వాళ్ళు నూట తొంభై ఆరు మంది అయితే వీళ్ళు తొమ్మిది వందల ఎనభై ఆరు మంది అని చెప్పి రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు జీతాలండి నేను ఇదే అడుగుతున్నా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎంత ఎంతయినాయి జీతాలు ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్